ముప్పయో తేదీ మే ఉదయము ఏడు గంటలకు నిద్రలేచి స్నానాధికములు పూర్తి చేసుకుంటుంది. ఎనిమిదిన్నర గంటలకు అల్పాహారం అయిన తర్వాత విద్యాలయము పరివారం వారిచే ప్రేయర్ చేయించితిమి. తొమ్మిది గంటలకు ఇజబెల్ తన కారులో మమ్ములను పరిసర ప్రాంతములను చూపుటకై చూపుటకై కొనిపోయాను. కొండల నడుమ మిట్ట పొలంలో ఉన్న చోటుపై మా కారు సాగిపోతున్నది. వెచ్చని నీరెండ సుఖప్రదమై వాతావరణమును తళికింపజేస్తున్నది. పచ్చిక బయళ్లతో మృగ్గులు పెట్టినట్లు క్రమబద్ధముగా పెంచబడిన పూల మొక్కలతో కొండ చర్యలు దూరము నుండి రంగుల దుస్తులు ధరించిన పాశ్చాత్య వనితల వలె ఉండెను. పలు విధములైన గులాబీ చేమంతి జాతుల నడుమ నీలాంబరము, కనకాంబరము పువ్వులు, నీలమణులు, పద్మరాగముల ముక్కలు వెదజల్లుతున్నట్లుండెను. నీలిరంగు చేతిగుడ్డలు కుచ్చెళ్ళు పెట్టి పైకి విసిరినట్లు పొడుగు తోకల చిన్న పిట్టలు గాలిలో ఎగురుచూ రెమ్మలపైన పచారులు చేయుచు మధుర కూజితములు అనొచ్చున్నవి. మా కారు ఒక కుటీరము వంటి భవనం కాడ నిలచెను. తలుపుకు తట్టగానే లోపల నుండి గడ్డములు మీసములు పెంచిన ఒక యువకుడు వచ్చి సాధు మందస్మితముతో మమ్మల్ని ఆహ్వానించెను. లోపల ముప్పై ఐదు సంవత్సరము గల అందమైన ముత్తైదువ గాజు గ్లాసుల్లో ఫలరసములను వడ్డించి సిద్ధముగా అందించెను. ఆ ఇంటి యజమాని అయిన ఆ ఇంటి యజమాని అయిన కడు వృద్ధుడొకడు నన్ను ఆదరించి ఇల్లంతయు చూపించెను. గోడల నిండా పవిత్రములైన చిత్రములు, లలిత కళాఖండములు పలు వనెల్లో ఉండెను. ఇంటిలోని తలుపులు, బీరువాలు, కుర్చీలు, చిన్న కొయ్యలు రాళ్ళు కూడా వివిధ సుందరాకారముల్లో మలచబడి మందస్మితము చేస్తున్నవి. ఒక బల్లపై సున్నితమైన ఉల్లు సుత్తులు ఉన్నవి. ఇంకొక బల్లపై పలు విధముల కుంచెలు, రంగుముద్దలు, ద్రావకపు సీసాలు ఉన్నవి. ఆ వృద్ధుడు ఒక శిల్ప చిత్ర కళాపిపాసి అయిన ఆజన్మ కళామయమూర్తి. అతనికి కళ తప్ప వేరొక ప్రపంచము లేదు. మేము మరి ఒక గదిలోనికి నడిచితిమి. అందు ఏడుగురు వ్యక్తులు మాకై వేచి ఉండిరి. గోడపై రాశి చక్రము చిత్రింపబడిన ఒక లోహపు నల్లబల్ల ఉన్నది. వారందరూ జ్యోతిష వృత్తితో జీవించున్నవారు. లూసానా, జెనీవా నగరంలో సుప్రసిద్ధ జ్యోతిష్కులు భారతీయ జ్యోతిర్విద్యలో కొన్ని ప్రత్యేక అంగములను వివరింపమని కోరిరి. నేను వివరించుచు రాశిచక్రం వైపునకు చూపి గ్రహస్థితులను గూర్చి చెప్పను ఆరంభింపగానే ఒకరు లేచి ఒక డబ్బా నా చేతికి అందించిరి. అందు చదరంగం పావుల వలె గ్రహ చిహ్నములు బిళ్ళలున్నవి. వాణ్ణి రాశిచక్రమునకు సమీపమున చేయగానే దానికి అంటుకు అంటుకొనుచున్నవి. ఆ రాశిచక్రము బోర్డు బలమై బోర్డు బలమైన అయస్కాంతముతోనూ గ్రహముల పావులు ఇనుముతోనూ చేయబడినవి. అందుకనే అంటుకుంటున్నాను అనమాట. నేను భారతీయ జ్యోతిర్విద్యందు ఈ దిగువ విషయములను వారికి వివరించితిని. వేదమునందలి జ్యోతిర్విద్యలో గాయత్రి ఛందస్సునకు గల ప్రాధాన్యము సంవత్సరమున పన్నెండు పూర్ణిమలను, పన్నెండు అమావాస్యలు, మొత్తము ఇరవై నాలుగు పర్వములు ఉండుట, దానికి సామ్యముగానొక దినమున ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు హోరలు ఉండుట వరాహమిహిరుని హోరాశాస్త్రము. భౌతిక దేహము, కామశరీరము, ప్రాణమయ మనోమయ కోశములపై గోచారము ఫలితములు, స్థూల గోచారము, సూక్ష్మ గోచారము, వాని భేదములు, మనసుపై వాతావరణ ప్రభావమును గ్రహములు నడిపించుట, బుద్ధికి వాతావరణంపై గల ప్రభావమును గ్రహములు వికసింపజేయుట. జన్మకాలం నుండి ఆరు గంటల లోపున భూమి తిరుగు తొంభై శాతములలో గల గగల గగన భాగమున ఒక జీవి జననం మొదలు మరణం వరకు గల సన్నివేశముల పటము ముద్రింపబడి ఉన్న విధానము. ఈ పటము జీవి పూర్వకర్మ వలన ముద్రితమగు అని ముద్రితమగు విధానము.
మూడు విధములైన దేవయాన దశలు వాని క్రమశిక్షణమున యోగ సాధకుడు క్రమశిక్షణ పొంది పెరుగునని పెరుగు విధానము. పూర్వకర్మ ఒక జీవి స్వభావ లేశములుగా మేల్కాంచి సన్నివేశములుగా ఘనీభవించుట, దినచర్యకు దీనితో గల సంబంధము, దినచర్య మలచుకొనుటలో స్వభావమును సవరించుకుని విధానము, బుద్ధి అనగా చరమ కక్షలోని జీవప్రజ్ఞ బిందువే అను సత్యము యొక్క వివరణము, దాన్ని అనుభవించిన వారి జీవితమున గ్రహములు సన్నివేశములను తెలుపుట చూచి తెలుపుట మాని సహాయపడట మాత్రమే చేయునను సత్యము. అట్లు చేయుటకు కావలసిన క్రమశిక్షణ చెందిన వారిని ప్రజ్ఞ ఉత్తమ కక్ష్యల్లో ఉండును. వారి ప్రజ్ఞ ఉత్తమ కక్ష్యల్లో ఉండును. ఈ కక్ష్య మనస్సు చేతను ఇంద్రియముల చేతను ప్రభావితం కాదు. ఇట్టి ప్రజ్ఞనే బుద్ధి అందరు. ఇందున్న మహాత్ముల జీవితాంశములను చెప్పుటకు మీరెరిగిన జ్యోతిష్శాస్త్రం పనికిరాదు. ఇవన్నీ మాస్టర్ గారు వాళ్ళకి చెప్తున్నారనమాట. మీరు ఎరిగినది జ్యోతిష్శాస్త్రం యొక్క భౌతిక వినియోగము. ఇంద్రియముల యొక్కయు మనస్సు యొక్కయు కక్షలో ఉన్న జీవులకు భవిష్యత్తు చెప్పుటకు ప్రయత్ని పనికి వచ్చును. ఇది కాక ఆధ్యాత్మిక జ్యోతిర్విద్య బుద్ధికక్షలో ఉన్నవారికి కర్తవ్య నిర్ణయము, దేశకాల పాత్రముల సిద్ధి తెలుసుకొనుటకు పనికి వచ్చును. కనుక ఇట్టి వారికి జ్యోతిష్శాస్త్రము అనగా దైవ సంకల్పమును చదువుటకు కావలసిన అక్షర పంక్తి యొక్క లిపి అని తెలియను. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళు జ్యోతిషాస్త్రం పండితులే కానీ ఈ ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియవు, ఈ రహస్యాలు. ఈ తెలియకపోవడం వల్ల ఎంతసేపటికి వాళ్ళు ఆ భౌతికమైనటువంటి దీన్ని తప్ప ఆ జ్యోతిషాస్త్రం అనేటువంటి పైకి అనేటువంటిది అది తెలుసుకోలేకపోతున్నారు. మీరు ఎరిగినది జ్యోతిషాస్త్రం యొక్క భౌతిక వినియోగం. ఇంద్రియముల యొక్కయు మనస్సు యొక్కయు కక్షలో ఉన్న జీవులకు భవిష్యత్ చెప్పుటకు పనికివచ్చును. ఇదిగాక ఆధ్యాత్మిక జ్యోతిర్విద్య బుద్ధి కక్షలో ఉన్న వారి కర్తవ్యం నిర్ణయం, కర్తవ్య నిర్ణయము దేశకాల పాత్రల సిద్ధి తెలుసుకుంటూ పనికివచ్చును. కనుక ఇట్టి వారికి జ్యోతిష్శాస్త్రం అనగా దైవ సంకల్పమును చదువుటకు కావలసిన అక్షర పంక్తి యొక్క లిపి అని తెలియను.
వారందరూ మిక్కిలి ఆనందించి నేను చెప్పిన పాఠములకు నోట్స్ తీసుకొనిరి. అందొక గ్రీకు యువకుడు దీర్ఘముగా ఆలోచించి ఇట్లనెను, మీరు చెప్పిన రీతి భారతీయ జ్యోతిర్విద్యను గూర్చిన నూతనాంశములు జ్యోతిర్విద్యను వృత్తిగా పెట్టుకున్న మాబోటి వారికి ఐహిక దృష్టిలో చూచినచో నిరుత్సాహముగా ఉన్నవి. అయిన అయినను అపూర్వమైన కనువిప్పు కలిగించిన అని అంగీకరింపక తప్పదు.
పండితుల టైపులో మాట్లాడాడు. పండితుల టైపులో మాట్లాడాడు.
పండితుల టైపులో మాట్లాడాడు. వారి ఇంటి దగ్గర జ్యోతిష్శాస్త్ర ప్రసంగం పూర్తి చేసి మరల కొంతడవు వారి ఇంటి అందరి శిల్పములను చిత్రలేఖములను పరిశీలించితిమి. వృద్ధులకు ఆ చిత్రకారుడు వివిధ చిత్రములను గూర్చి విశేషములను వివరించి చెప్పెను. అప్పటికి మధ్యాహ్నం ఒంటి గంట అయినది. మేము ఇక బయలుదేరదామని చెప్పగా మాకు ఒక చిన్న అల్పాహారం ఏర్పరిచిరి. దాన్ని స్వీకరించి మేము ఇజబెల్ కారులో బయలుదేరి మా నివాసమైన విద్యాలయమునకు చేరుకొంటిమి. భోజనశాలలో మమ్ము తనతో భుజించమని ఇజబెల్ మొగమాట పెట్టినది. కానీ వంటశాలలో నుండి కొన్ని విధములైన వాసనలు వస్తుంటే మాకు సందేహం కలిగి భుజింపలేదు. మాకు ఆకలిగా లేదని చెప్పింది. కారణం ఏమని ఆమె ప్రశ్నింపగా శరీరారోగ్యం బాగుండలేదని చెప్పింది. మేడ మీదకు మా గదిలోనికి పోయి కూర్చుండగా వర్మగారు మరల కిందకు పోయి పెద్ద చెంబుతో పాలు, యాపిల్ పళ్ళు, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, రొట్టెలు, వెన్న పట్టుకుని వచ్చాను. మేము గదిలోనే కూర్చుండి చల్లగా భుజించితిమి. ఇంతలో ఇజబెల్ భోజనం చేసి వచ్చి పిచ్చాపాటికై తలుపు కొట్టినది. చాలా భయంకరంగా వెంటబడుతున్నది. మేము నిద్రపోవాలనియు ఐదు గంటల తర్వాత కలుసుకుందామనియు చెప్పి తలుపులు మూసుకొని మూసుకొంటిమి. పది నిమిషంలో మరణ ఆమె తలుపు కొట్టినది. కారణమేమని అడుగుగా కొంతమంది కొత్త విద్యార్థులు నన్ను కలుసుకున్నట్టుకై వస్తున్నారనియు అంతకు ముందే వారి కాల నిర్ణయం చేసిందనియు చెప్పాను. నన్ను అడగకుండా కాల నిర్ణయం చే చేయరాదనియు చేసించో నేను బాధ్యుడిని కాననియు చెప్పి పంపించింది. మరల పది నిమిషంలో తలుపు కొట్టేటప్పుడు
వదలదు.
యాభై సంవత్సరముల స్త్రీమూర్తి, బుట్టబొమ్మంత ఆజానుబాహమైన ఆకారం కలది, గదిలో ప్రవేశించను. వచ్చి కుర్చీలో కూర్చుండి, నాకు యోగాభ్యాసం కొంత పరిచయం ఉన్నది, కుండలిని యోగమును గూర్చి విషయం తెలుసుకునవలని వచ్చింది అని చెప్పి నా జవాబుతో సంబంధం లేకుండానే ప్రసంగం ఆరంభించినది.
ఆవిడన్నా ఆపాలి కదా అంటే ఎక్కడికే పంపించేసింది.
అదే నాకు ప్రాతపని ఉన్నదనియు అది సమయం కాదనియు నచ్చజెప్పి ఆ విషయము ఆమె మనసుకు ఎక్కించి పంపుసరికి అరగంట పట్టినది. ఆమెను సాగనంపుటకు ద్వారబంధం దగ్గరికి వెళ్ళి చూడగానే ముగ్గురు విద్యార్థులు నాతో ప్ర సంప్రదింపుటకు సిద్ధంగా నిలబడి ఉన్నారు. వారిని గదిలోనికి రానిచ్చినచో సాగనంపుటకు సాయంకాలం వరకు పట్టును. కనుక నేను బయటకు వచ్చి వారిని లైబ్రరీ హాల్లోకి తీసుకుని పోయితిని. సామాన్యముగా భారతీయులకు కార్యక్రమములు, సమయము, వేళల నిర్ణయము ఉండదని పాశ్చాత్యులు హేళనగా పలుకుతారు. కానీ సందు చేసినచో వారు అంతకన్నా గజిబిజిగా ప్రవర్తించరు. వారిలో ఎక్కువ మంది కాలం ఎట్లు గడపాలనో తెలియదు. ఎక్కువ మందికి అనేక వ్యాసంగములు పెట్టుకొని కార్యక్రమం నిర్మాణం చేసుకుని సుందరు. యోగము, ఆధ్యాత్మిక విషయము, భగవద్గీత, ఉపనిషత్తులు అన్నవి వారి కేవలం వినోద కార్యక్రమం వలె తోచును. భారతీయులకు అవి జీవితంలో సంబంధించినవి కానీ వినోద కార్యక్రమాలు కావు. కనుక పాశ్చాత్యులు చేయు ప్రసంగములు నాకు ఒక్కొక్కప్పుడు అనవసర కాలయాపనగా తోచుండెను. అందుకని వాస్తవముగా విశ్వాసమున్న వారిలో మా వారితో మాత్రమే విషయ వివరణం చేయుచు మిగిలిన వారితో క్లుప్తంగా ప్రసంగించి పంపివేయుటకు ఆరంభించితిని. మరియు కుండలిని, షట్చక్రములు, సహస్రారము, బుద్ధియోగము అను విషయమును గూర్చి వారు సర్వసామాన్యము విషయములుగా పత్రికల్లోని వార్తల వలె తేలిగ్గా చర్చించుంటే నాకు ఇష్టం లేదు. ప్రతివాడు కుండలిని అంటూ ఉంటాడు, చక్రాలు అంటూ ఉంటాడు, వాడి పెద్ద సిగ్నిఫికెన్స్ ఏముండదు వార్తలు చదువుతున్నట్టుగానే. ఈ కారణం వచ్చే ఆ ముగ్గురు విద్యార్థులతో పదునైదు నిమిషములు ప్రసంగించి పంపివేసితిని. అందొకరు అమెరికాలో ఒక కార్ కార్ల కంపెనీ ప్రొపరేటర్ గారి మనుమరాలు. గ్రీకు, లాటిన్, ఇటాలియన్ భాషలను అభ్యసించి ప్రస్తుతము ఫ్రెంచి, జర్మనీ భాషలు నేర్చుకొనుచున్నది. అది పూర్తి అయిన వెనుక భారతదేశం వచ్చి సంస్కృతం అభ్యసించి భగవద్గీత ఉపనిషత్తులు చదవాలని ఆమె అభిప్రాయం. అప్పటికప్పుడే సంస్కృతమును గూర్చి కొన్ని ప్రశ్నలు వేసి నేను చెప్పుతున్న సమాధానం ఆత్రంతో పుస్తకంలో నోట్స్ రాసుకొనుచున్నది. సంస్కృతమును వేదములు మొదలు కావ్యములకు వరకు ఏ వేదం మొదలు కావ్యముల వరకు ఏవో ప్రశ్నలు వేసినది. ప్రశ్నకును ప్రశ్నకును సంబంధం లేదు. అయినను నేను ఓపికతో నోట్స్ చెప్పి తిని. పదునైదు నిమిషముల వెనుక ఇక నాకు పని ఉన్నదని చెప్పి సాగనంపితిని. వీళ్ళు తోసినా పోవట్లేదు వీళ్ళు.
వన్ బై వన్ వేరే వాళ్ళు వస్తూనే ఉన్నారు.
నేను గదిలోకి వచ్చి ఒక గంట సేపు టైప్ పని చూసుకుని కొంచెం సేపు విశ్రమించితిని. ఆనాడు సాయంత్రము దిగువ పెద్ద హాల్లో నా ఉపన్యాసం ఉన్నది. జ్యోతిష్శాస్త్రము, వ్యాధుల నివారణ, మెడికల్ అస్ట్రాలజీ అను అంశంపై ఉపన్యసింపవలను కనుక వెంటనే స్నానాధికములను పూర్తి చేసుకుని ఐదు గంటలకు సరికి సంసిద్ధున్నాయి దిగువ వచ్చితిని. దిగువ హాల్లో జనసమ్మర్దం ఎక్కువగా ఉన్నది. ఒక్కొక్కరే తమ తమ సందేహములను ప్రశ్నలుగా వివరించిరి. వారికి నేను సమాధానం చెప్పితిని. ఆరు గంటలకు సరికి మాస్టర్ గారి ప్రేయర్ సామూహికంగా నిర్వర్తించుకుంటుంది. ఆరున్నర గంటల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు ఉపన్యాసం సాగినది. మూడు గంటలు.
బా
మరలా ప్రశ్నల పరంపరంగా వర్షించినవి. వానికి కూడా సవి సవిమర్శముగా సమాధానం చెప్పేసరికి పదిన్నర గంటలు అయినది.
బా ఇంకో గంట.
అందరినూ సెలవు తీసుకుని వెళ్ళేసరికి పదకొండున్నర గంటలు దాటినది. అప్పుడు మరలా ఇద్దరు స్త్రీ ఇద్దరు ముగ్గురు స్త్రీలు మాతో ఫలహారం చేయుటకు వచ్చి భారతదేశం గురించి వివిధ విశేషం గురించి చర్చించి తెలుసుకొనిరి. చీల్చి చెండాడుతూ ఉంటారు వాళ్ళు. అందు ముఖ్యాంశములు తాజ్మహల్, దయాల్బాగు, సత్యసాయిబాబాలను కూర్చున్న వింతలు అవి. ఫలహారమైన వెనుక వారు ఇంకనూ మేడ మీదకు వచ్చి ప్రసంగింపబోతున్నట్లు వారి చూపులను బట్టి తెలుసుకుంటే
మధ్యాహ్నం వదలలేదు, ఇప్పుడు వదలట్లేదు.
పొద్దు నుంచి అసలు ఇక లాభం లేదని రేపు కలుసుకుందామని చెప్పి మాకు చాలా పని ఉన్నదని మేడ మీదకు రావాలని స్పష్టంగా చెప్పి పంపించింది. అటుపైన నేను వర్మ మేడ మీదకు పోయి రెండు గంటల వరకు డైరీలు టైప్ చేసుకుని నిద్రించింది. ముప్పై ఒకటి మే. నేను ఉదయము ఐదు గంటలకు స్నానాధికములు పూర్తి చేసుకుంటుంది. వర్మతో కలిసి కిందకు వచ్చి విద్యాలయము లైబ్రరీ హాల్లో సమావేశమైన ఉపాధ్యాయులకు విద్యార్థులకు ప్రార్థన చెప్పి ధ్యానము చేయించుతుంది. ఏడు గంటల నుండి ఏడున్నర గంటల వరకు ప్రేయర్ సాగినది. ధ్యాన సమయమున వారి విద్యాలయమునకు సంబంధించిన ఫోటోగ్రాఫర్ గ్రాఫర్ ఫోటోలు తీశాను. ఎనిమిది గంటలకు అల్పాహారమైన వెనుక ఉపాధ్యాయులందరూ సమావేశమయ్యారు. బోధనా పద్ధతులు, విద్యార్థుల మనస్తత్వము అనే అంశంపై నేను ఒక చిన్న ప్రవచనం చేసింది. తొమ్మిదిన్నర గంటలకు బయలుదేరి మేము లిలియాన్ గృహం చేరుతిమి. అతడ జగన్మాత పూజా సభ్యులకు స్త్రీలు కొందరు భారతదేశమును కూర్చున్న విజ్ఞాన విషయములను అడిగి తెలుసుకొనిరి. కొందరు తమ జాతక చక్రములను చూపించి జీవిత సమస్యలను గూర్చి ముచ్చటించి సలహాలు పొందిరి.
హ్మ్.
కార్యక్రమం పూర్తి అయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలైనది. లిలియాన్ గృహమున మేము భోజనం చేసి మా వసతికి వచ్చి విశ్రాంతి తీసుకుంటుంది. మధ్యాహ్నం నుండి సాయంకాలం వరకు డైరీ వ్రాసుకొనుట, టైప్ చేసి టైప్ పని పూర్తి చేస్తుంది. సాయంకాలం ఆరు గంటలకు స్నానం చేసి చేసిన నేను వర్మ ఒంటరిగా ఆ కొండపైకి పచ్చిక మైదానంలో తిరిగి రావాలని బయలుదేరుతుంది. బెల్కు తెలిసినచో తానే కారులో తీసుకుని పోయి ఆ ప్రదేశమును చూపు చూపుదునని చెప్పును. ఆనాడు సాయంకాలం ఎలిజబెత్ లిలియాన్ ఏదో పని మీద ఏటో పోయినట్లున్నది. మా జోలికి రాలేదు. మేము మెల్లగా సర్దు చేయకుండా గదులు తాళం వేసి బిగించి మేడమెట్ట దిగుచుంటిమి. యువతి వలె అలంకరించుకుని ఇజబెల్ మాకు శకునముగా ఎదురు వచ్చినది. మా మాటతో నిమిత్తం లేకయే ఆమె మాతో మెట్లు దిగుచూ సంభాషణ ప్రారంభించినది. అవును, పునర్జన్మ సిద్ధాంతం గురించి మీ దగ్గర కొన్ని సందేహములు ఈ సాయంత్రము ఈ సాయంకాలం తీర్చుకొని దలచితని. కారు సిద్ధంగా ఉన్నది. ఆ కనిపించున్న చిన్న కొండపై మా చెల్లెలు ఈ విధమైన వైద్యాలయం అనే ఒక దాన్ని నడుపుతున్నది. మీకు ఆమె పరిచయం చేసినట్టు కూడా అగును. మనం అచ్చడికి పోయి వచ్చిన వచ్చుటతో వచ్చుటలో నా సంభాషణ కూడా పూర్తి అగును. మేము మెట్టు దిగుట పూర్తి అయినది. ఇంకేం చేస్తారు?
మొత్తం ప్లాన్ చేసేసుకుంది.
మన కార్యక్రమం తానే నిర్ణయించుకున్న ఈమె బుర్రలో అనేక ప్రయోజనములు ఎగుడు దిగుడుగా పేర్కొని ఉన్నది అని వర్మతో నేను తెలుగులో మాట్లాడుతుంది. మేము వ్యక్తిగతంగా మాట్లాడుకోదలిచినప్పుడల్లా తెలుగును ఉపయోగించే సదుపాయం మాకున్నది. నేను వెంటనే ఆమెతో మీకు అభ్యంతరం లేనిచో రేపు సాయంకాలం మనం మీ చెల్లెల్ని చూసి వస్తాము అని. అది విని ఆమె ఇట్లనెను, పోనీ మీరు విశ్రాంతిగా తిరిగి రాదలిచినచో ఈ పూల పొదల్లో నాలుగు బాటలు త్రిప్పి తీసుకుని వచ్చేదను. నేను ఇట్లంటే పర్వాలేదు, మేమే కొంత దూరం నడిచి తిరిగి వచ్చేదము. ఆ మందస్మితంతో మరలా హెచ్చరించినది. సాయంకాలం ఆరు గంటల తర్వాత పురుషులు ఇచ్చట తిరుగు తిరగచు తిరుగుచుండరాదు. మేమెవరూ అభ్యంతర పెట్టకుండా ఒక ఒకరిద్దరు విద్యార్థులను మీ వెంట పంపేదను.
వదలట్లే.
నేను ఎట్లంటేనే ఒక పని చేసినా బాగుండును. మేము తిరిగి వచ్చేసరికి మమ్మల్ని లోనికి రానిచ్చుటకు ఒకరిద్దరు విద్యార్థులను ఇచ్చటి ద్వారం దగ్గర ఉంచుము. ఆమె సరే అని వెళ్ళబోవచ్చు. మీరు ఎప్పుడైనా సైకోసింథటిక్ సొసైటీ పేరు వింటిరా? నేను అందులో సభ్యత్వం కలిగి ఉన్నాను. అందునే గ్రంథములు విలువైన ప్రచురింపబడిన నా దగ్గర ఉన్నవి. వారిని మీ వంటి వారు చదివి తీరవలను. పోనీ రేపు చూపించుతను, పోయి రండు అని సాగనంపి లోనికి పోయాను. బతికించింది. మాకు చాలా కాలం తర్వాత అప్పుడే గాలి పీల్చుకున్నట్టు నేను.
పూల తీగల పొ పొదల నడుమ ఉన్న చోటు వెంట మెల్లగా కొండ దిగుచుంటిమి. మహానగరము బాటలు రంగుల ముగ్గులు తీర్చినట్టు దీపకాంతులతో తళుకించున్నవి. జెనీవా కొలను సముద్రము ఆల్ఫ్ ఆల్ప్స్ చందన చంద్రవంక లోయ నడుమ నిశ్చలమై ఆకాశమును ప్రతిబింబించున్నది. మసక చీకట్లలో ఆల్ప్స్ పర్వత శ్రేణులు వ్యక్తావ్యక్తంగా కనిపించుచు తెర్లవలే మంచు పొరలలో కదులుతున్నట్లు అనిపించున్నది. మరి ఒక ప్రక్క నుండి ఒలిచిన కమలాఫలం పండు పండు రంగులో అస్తమయ సూర్యుడు ఎండ పొడ మా కొండబాటపై ప్రసరించి పాదములపై పడుతున్నది.
ఒలిచిన కమలా పండు.
ఇద్దరము కొండ దిగి కొలను సముద్రం పక్కనున్న కొలను సముద్రం పక్కనున్న బాటపై కాలిబాట తిన్న వెంట మెల్లగా నడుస్తుంటిమి. తెల్ల చర్మము పామరజనుల తెల్ల చర్మము పామరజనుల యువతీ యువకులు బాట ప్రక్కన ఉద్యానవనం తుప్పల్లో అసభ్యముగా ప్రవర్తించున్నారు. చిత్రాంబరుల దగ్గర నుండి దాదాపు దిగంబరుల వరకు శ్రేణులు తీర్చి సూక్ష్మజీవుల వలె చెట్ల నడుమ లుకలుకలాడుతున్నారు. ఇంతకన్నా భారతదేశపు బాటల వెంట గల అపరిశుభ్ర వాసనను నయమనిపించి అనిపించినది. దాదాపు రెండు మైళ్ళు నడిచి వెనుదిరిగి వచ్చితిమి. ప్రకృతి ఒక మహోన్నత శిఖరములతో నీహార శిఖరాగ్రమంతో మిన్నంటి పవిత్రత వెలయించున్నదో ఉన్నదో మానవులు అంత తక్కువగా ప్రవర్తించున్నారని సంభాషించుకొనుచూ తిరిగి వచ్చితిమి. చలి వణికించున్నది. మంచుతో మంచులో తడిసి ముద్దలమైతిమి. కొండ ఎక్కుతున్నప్పుడు బాటకి ఇరువైపులా పూల పొదలలో మిణుగురు పురుగులు మెరైచున్నట్టుండెను. పూల రేఖలపై ఆకుల చివళ్లలో వేలాడుచున్న మంచు బిందువులలో ప్రతిబింబిస్తున్న విద్యుత్ దీప కాంతులు కాంతులు ఇన్నట్లు భ్రమకొలుపుతున్నవి. మేము తిరిగి విద్యాలయ భవనం సమీపించేసరికి ఇద్దరు యువతులు మా కొరకు అచ్చట వేచి ఉన్నారు. వారు మమ్మల్ని లోపలికి కొనిపోయిరి. మా గదుల దాకా మాతో కూడా వచ్చిరి. అందుకు యువతి నాతో పాటు నా గదిలోకి ప్రవేశించి సంభాషణ ప్రారంభించినది.
అందరు అందరే.
ఆమె ఇజబెల్ గారి ఆడపడుచు రీటా హ్యూబర్. గౌతమ బుద్ధుని మూర్తిని నేను ధ్యానం ధ్యానం చేస్తున్నాను. నా ధ్యానం నిలుచుటకు మీరు సహాయం చేయవలను అని కోరినది. ఆమెను కూర్చుండబెట్టి ధ్యానం చేయమని బుద్ధుని స్మరించితిని. ఆమె నిశ్చల స్థితి పొంది పది నిమిషంలో అట్లే ఉండెను. అటుపైన కన్నులు తెరిచి మరల సంభాషణ ఆరంభించి ఆరంభించను. నా భర్తకు ధ్యానం మున్నగు విషయంపై నమ్మకం లేదు. ఆయనను చాలా మంచివాడు. నన్ను అభ్యంతర పెట్టక ప్రోత్సహించును. నా యందు అతనికి ఎంతయో ప్రేమ. నాకది మమకారం అనిపించును. ఐహికములైన సుఖములతో నన్ను బంధింపచూచును. నన్ను సుఖపెట్టుటకై ఎంతో ముచ్చటపడుచును పడును.
నాకు అవి మనస్కరించవు. కానీ నాకు ఆయన యందు జాలి ఎక్కువ. ఆయన ప్రవర్తనను సహించి ఉందును. ఆయనను సంతోషపెట్టుటకు ఎంతయో ప్రయత్నించను ప్రయత్నించను. ఆయనను మనస్సు నిలవదు. మా ఆడబడుచు విచిత్రమైన ప్రవర్తన కలది. నేను అన్నచో ఈర్ష్యపడను. తనకును భర్త భర్తకును పడదు. నేను నా భర్త సుఖపడుతున్నామని ఆమె భావన. ఏదో వంకబెట్టి మమ్మను వేరు చేయుటకు యత్నించును. ఆమె ప్రవర్తనపై నా దృష్టి చలించి బాధపడకుండా మీరు నా మనసును హరికట్టవలను.
ఎక్కడైనా ఒకటే కథ అని తోలు తేడా అంతే.
అన్ని చోట్ల ఒకటే ఉంటుంది, అంతే. చర్మం రంగు తేడా అంతే. ఆహా, మానవ స్వభావమునకు చర్మము, రంగు, దేశము, దూరము అని భేదములు లేవు. అంతయు ఒక్క తీరు. నేను అట్లే అని అంగీకరించి మరునాడు కలిసి కొందమని ఇక పోయిరమ్మని సాగనంపితిని. వారితో అటు ప్రవర్తింపవలని అప్పుడే గ్రహించితిని. నాటి రాత్రి ఎనిమిదిన్నర గంటల నుండి పది గంటల వరకు విద్యాలయమును ఉపన్యసించితిని. అందుని ప్రధానాంశము ప్రాచీన భారతీయ మనస్తత్వ శాస్త్రము. విద్యాలయమునకు సంబంధించిన ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు అనేక కక్షలకు చెందిన నగర ముఖ్యులు వచ్చిరి. ఆల్బర్ట్ శశి శిష్యులు, జగన్మాత పూజా సమయం సమాజం వారు హాజరైరి. ఉపన్యాస అయిన వెనుక కొందరు అనేక విషయములను గురించి ప్రశ్నించుట, నేను వివరించుట జరిగినది. నన్ను ఒక పసిబాలుగా ధ్యానం చేసిన చాపెక్స్ను ఆమె ప్రత్యేకంగా వచ్చి నన్ను అభినందించి ఆనాటి ప్రసంగమున అనేక విషయములను తెలుసుకుంటుని అని చెప్పినది. రాత్రి పదకొండు గంటలకు ఫోటోగ్రాఫర్ను వెంటబెట్టుకుని ఇజబెల్ మా గదికి వచ్చినది. సమయం పాడు ఏముండదు దానికి. ఒక గదిలో చీకటిలో మైనపు పెట్టి కొన్ని ఫోటోలు ప్రత్యేకంగా తీసిరి. ఫోటోలు తీయటం పూర్తి అయ్యేసరికి రాత్రి ఒంటి గంట అయిన.
వా.
మేము మా గదిలోనికి పోయి నిద్రించింది. ఇంకేం చేస్తారు?